పిల్లిని సెలెక్ట్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళు ఏ ఏ పిల్లిని సెలెక్ట్ చేసుకోవాలి? ఈ పర్షియన్ క్యాట్స్ ఎందుకు ప్రాచుర్యం పొందింది? ఇండియన్ మన దగ్గర ఉన్న డొమెస్టిక్గా ఉన్నటువంటివి ఎందుకు అవ్వలేదు? గండు పిల్లులు, జంగు పిల్లులు అవి ఎందుకు కాలేదు? లైక్ కోడిలాగా ఉంటాయి కదా.
పెంచుకోవచ్చండి. ఇప్పుడు యాక్చువల్గా ఇవి కొద్దిగా లుక్ వైజ్ బాగుంటాయండి. యాక్చువల్గా మన వైల్డ్ అంటే నెగిటివ్ క్యాట్స్ ఉన్నాయి కదా, అవి కూడా పెంచుకోవచ్చండి, not problem. అవి కూడా బాగానే ఉంటాయి. కాకపోతే ఏంటంటే వాటి ఈ యాక్టివిటీస్ అనేది కొద్దిగా హారబుల్గా ఉంటాయి. అవి ఇంట్లో బట్టల కింద షిట్ వేసేసి దాచిపెట్టడం ఇట్లాంటి, అంటే వాటి జీన్స్ అనేది ఆ విధంగా ఉంటాయి, కొద్దిగా వైల్డ్గా ఉంటాయండి అవి. ప్లస్ లుక్ వైజ్ కూడా ఇట్లా ఫర్ ఉన్నాయి ఏంటంటే చూడంగానే మనకి డాగ్స్ లాగా బాగా యాక్టివ్గా ఉంటాయి ఇవి. డాగ్స్ లాగా టెడ్డీ బేర్ లాగా ఉంటాయి. అవేమో లుక్ వైజ్ కూడా అంత ఎపీరియన్స్ ఉండవు. మెయిన్ షోగా పెంచుకుంటారు. ఇవి కాస్త అగ్రెసివ్నెస్ తక్కువ ఉంటాయి, కాస్త ఫ్రెండ్లీ నేచర్ ఎక్కువ ఉంటాయి. సో అందుకని, అంతేగాని ఏమీ హంటింగ్ కాదండి, ఓన్లీ షో పర్పస్ ఇది. మనకి నిజంగా ఎలుకలు అలాంటివి ఉంటే ఈ సౌండ్కే ఎలుకలు అనేవి పోతాయి జనరల్గా. ఇవి హంటింగ్ అనేది అలాంటిది ఏం స్కిల్స్ ఏమి ఉండవులే, కానీ జనరల్గా బై క్యాట్స్ ఫ్యామిలీలోనే ఆ నేచర్ ఉంటుంది. ఇవి కూడా కాస్త హంట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాయి. వీటి సౌండ్ వింటేనే అవి వెళ్ళిపోతాయి ఎలుకలు. నాటు పిల్లులు ఏంటంటే రెసిస్టెన్స్ ఎక్కువ, చూడటానికి బాగుండవు అన్న ఒక కాన్సెప్ట్ తప్పితే అదైనా ఓకే పెంచుకోవాలనుకుంటే. ఇవేంటంటే కలర్ఫుల్గా ఉంటాయి, మన ఏమో యాష్ కలర్లో ఉంటాయి, ఇదేంటే మల్టీ కలర్లో ప్యూర్ వైట్. ఇప్పుడు చూడండి ఎంత వైట్గా పిల్ల, ఇట్లా వైట్ చూడంగానే మనకి డాగ్ లాగా ఉంటుంది ఇది. ఇది చూడండి, ఇది చక్కగా అసలు వైట్గా ఎంత క్యూట్గా ఉందో చూడండి. ఈ ఫర్ కానివ్వండి, ఈ ఐస్ చూడండి, బ్లూ ఐస్ వచ్చినాయి దీనికి. ఫేస్ కూడా సైడ్ నుంచి చూస్తే మీకు పంచ్ ఫేస్ అనేది క్లియర్గా అర్థం అవుతూ ఉంటుంది. సో ఐస్ కూడా బ్లూ ఐస్ అండి, ఇవి మీకు క్లియర్గా కనపడవచ్చు కెమెరాతో. ఈ సైడ్ నుంచి చూస్తే మీకు ఫేస్ కూడా పంచ్ ఫేస్ అండి. ఇది ఫర్ కూడా చాలా ఇదండి, ఫర్ చాలా ఎక్కువ వస్తుందండి. ఇది ఫిమేల్ కిట్టన్ అండి.
ఇవి డాగ్స్ లాగా ఈజీగా అయితే చెప్పలేము, కొద్దిగా టైం పడతాయి. ఈ వెంట్స్ని బట్టి చెప్తూ ఉంటాం. ఇవి దగ్గరగా ఉంటే జెండరు. మేల్కి ఏంటంటే ఇది ఫిమేల్ కిటన్ అండి, ఈ రెండు దగ్గర ఉంటుంది. ఇట్లానే కొద్దిగా బాల్ లాగా వస్తుంది మేల్కి అయితే, క్లియర్గా అర్థం అవుతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనం దీని పిల్లని తీసుకున్నాం అని చెప్పేసి అది తల్లి ఎలాగా ట్రై చేస్తుందో దీనికోసం. ఉండు లిల్లీ, ఇక ఇది వచ్చేసి మేల్ కిట్టన్ అండి. ఇది మేల్ అండి. ఇది చూడండి, ఇందాక చూపించిన దానికి దీనికి కొద్దిగా వేరియేషన్ ఉంటుంది. ఇదేమో వెంట్ సైజు నియర్గా కాకుండా కొద్దిగా డిస్టెన్స్ ఉంటుంది. ఇక్కడ చూస్తే కూడా మనకి రౌండ్ బాల్ లాగా ఉంటుంది. కొద్దిగా డిఫరెన్స్ అయితే తెలుస్తుందండి, కొద్దిగా ఎక్స్పీరియన్స్ అయితేనే అయిపోయింది. ఇది కూడా బ్లూ ఐస్ అండి, ఆరెంజ్ కలర్ మేల్ కిటన్. ఇవి మనం చూజ్ చేసుకునే విషయానికి వస్తాయండి. ఆ పిల్లులు జనరల్గా ఒక 3 months లోపు ఉన్నదాన్ని తీసుకుంటే ఏంటంటే అప్పటికే దానికి టాయిలెట్ హ్యాబిట్స్ కానివ్వండి, ఫుడ్ హ్యాబిట్స్ కానీ అంతా అవుతుంది. కొద్దిగా హెల్త్ వైజ్ కూడా గట్టిగా ఉంటుంది కాబట్టి సర్వైవల్ రేట్ అనేది 100% ఉంటుందండి. నెక్స్ట్ కమర్షియల్ విషయానికి వస్తే మనం ఏదైనా ఒక అంటే మన హాబీతో పాటు కాస్త పాకెట్ ఇన్కమ్ లాగా జనరేట్ చేసుకోవాలనుకుంటే ఒక సింగిల్తో స్టార్ట్ చేసుకోవచ్చండి. ఒక ఫిమేల్ పెట్టుకుంటే సరిపోతుంది. అలా కాదు మన దగ్గర సఫిషియంట్ టైము సఫిషియంట్ ప్లేస్ ఉంటే ఒక 4 ఫిమేల్స్ ఒక మేల్ తెచ్చేసుకుంటే కంపేర్ టు డాగ్స్ కంటే కూడా వీటికి ప్లేస్ చాలా తక్కువ అవసరం అవుతుంది, మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. కమర్షియల్గా one of the best source of income అండి. మెయింటెనెన్స్ కూడా పెద్ద కష్టమైతే ఉండదు, ఈజీగానే. ఇప్పుడు మనం ఒక మేల్ 4 ఫిమేల్స్ చొప్పున ఒక 10 పెట్టామనుకోండి ఆ రేషియోలో, అంటే 2 మేల్స్ ఒక 8 ఫిమేల్స్ అలా పెట్టుకున్నాం అనుకుంటే ఇవి 10 వీటికి కలిపి మనకి మంత్లీ యావరేజ్న మనం రెడీమేడ్ మార్కెట్ ఫుడ్ కానివ్వండి, మన ఇంట్లో న్యాచురల్ చికెన్ కానివ్వండి, ఇట్లా వేస్ట్ అట్లాంటివి కానీ అట్లా వేసి పెట్టిన ఫిష్ కానీ అట్లా వేసి పెట్టినా కానీ మ్యాక్స్ టు మ్యాక్స్ 10,000 to 15,000లో ఒక చేసుకోవచ్చండి. వీటికి మెయింటెనెన్స్ మంత్కి 10,000 అవుతుంది ఒక 10 పిల్లులు పెంచితే. అలా కాకుండా మనం వీటి పరంగా ఆలోచిస్తే ఇంకా పెద్దగా యూనిట్గా చేసుకొని ఇంకా చేసుకుంటే ఇంకా ఆ రేషియోలో చూసుకోవచ్చండి. వీటికి యావరేజ్ ఒక క్యాట్కి వచ్చేసి 10,000 to 1500 అవుతుంది. ఇవి కూడా వీటి లైఫ్ స్పాన్ వచ్చేసి దగ్గర దగ్గరగా 10 to 15 years దాకా వీటి లైఫ్ స్పాన్ ఉంటుందండి.
ఇవి కూడా సేమ్ 8 మంత్స్కి మెచ్యూరిటీ వస్తే 2 ఇయర్స్లో స్టార్ట్ అవుతుంది. 1.5 ఇయర్ నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. 1.5 ఇయర్కి చేస్తే ఇయర్లీ 2 to 3 litres, అంటే లీటర్ అంటే పిల్లలు పెట్టడం అండి. ఈజీగా 2 లీటర్స్ తీసుకుంటే ఇదైతే ఇది ఉంటుందండి. 3 to 5 kittens అనేది యావరేజ్గా మనం వేసుకోవచ్చండి. అంటే ఒక్క కిటెన్ ఒక్క పిల్లి తెచ్చుకుంటే మనకి దగ్గర దగ్గరగా 5 టైమ్స్ ప్రొడక్షన్ వస్తుంది అనుకోవచ్చు ఈజీగా ఇయర్లో. సో మనం కొనేటప్పుడు మనం 7,000 రూపీస్ ఇన్వెస్ట్ పెట్టి తెచ్చుకున్నామంటే 7,000 రూపీస్కి హోల్సేల్ లాట్లు వేసుకున్న 5,000 రూపీస్కి సేల్ అవుతాయి. ఇవి ఎక్స్ట్రీమ్ పంచ్ వచ్చేసి మీరు వెనక చూస్తే దాని తల్లి ఇంకొకటి వాటి పిల్లల కోసం చూస్తూ ఉంది, కనపడుతుందా మీకు? అది ఇంకొక తల్లి అనమాట, పిల్లల కోసం అక్కడి నుంచి చూస్తూ ఉంది, పిల్లి పిల్లల కోసం. అట్లా మనం అంటే ఒక క్యాట్ నుంచి అరౌండ్ 10 క్యాట్స్ అనేది ప్రొడ్యూస్ చేయొచ్చండి. దాని ప్రకారం మన ఖర్చులు ఇవన్నీ తీసుకున్నా కానీ మెయింటెనెన్స్ అంటే వీటి కోసం మనం ఈ డే మొత్తంలో 1 అవర్ కేటాయిస్తే చాలండి. డాగ్స్ కంటే మెయింటెనెన్స్ చాలా తక్కువ. డాగ్స్తో కంపేర్ చేసుకుంటే ప్రాఫిట్ వైజ్ కానివ్వండి, డాగ్స్ని బయట తిప్పాలి, వీటిని బయట తిప్పే పని ఉండదు. అట్లానే ఇప్పుడు పెద్ద డాగు అది తినే సైజ్ కానివ్వండి అదంతా ఎక్కువ. ఇవి మ్యాక్స్ టు మ్యాక్స్ మీకు 3 kgs 5 kgs ఉంటుంది. సో వెయిట్ వైజ్ చూసుకున్నా కానీ మెయింటెనెన్స్, రూమ్ సైజు అన్నీ చూసుకుంటే మీరు ఒక సింగిల్ బెడ్రూమ్లో మంచి కమర్షియల్గా ఆలోచిస్తే మంత్లీ 1 lakh కూడా ఎర్న్ చేయొచ్చండి దీంట్లో. అంటే ఇప్పుడు ఇది ఎక్స్ట్రీమ్ పంచ్ అండి. ఇది ఎక్స్ట్రీమ్ పంచ్ వచ్చేసి మార్కెట్లో 25,000 నుంచి స్టార్ట్ అయ్యి 50,000 దాకా ఉంటుంది. అదే ఎక్స్పోర్ట్ చేసేదైతే వాళ్ళు ఈవెన్ 6 lakhs కూడా చెప్తారు ఒక కిటెన్. సో ఆ రేంజ్ అంటే ఆ రేంజ్ వాళ్ళ దగ్గర ఉంటారు కాబట్టి ఇది జనరల్గా మార్కెట్, ఇది మార్కెట్లో ఇది యావరేజ్గా ఇది అవుతూ ఉంటాయండి. మనకి ఇది వచ్చేసి మనకి మిడిల్ రేంజ్ అండి. టూ కాస్ట్లీ కాదు, లో కాదండి. అన్ని స్టాండర్డ్స్ ఉండి మనకి తొందరగా సేల్ అయ్యే టైప్ అండి ఇది. 25,000 to 50,000. ఆ క్వాలిటీ వచ్చేదాన్ని బట్టి ఆ బేబీ అనేది ఉంటుంది. అదండి.